విశాఖ జిల్లాలో వైసీపీ పార్టీ నుండి పోటీ చేస్తున్న అభ్యర్థులను గెలిపించాలని విశాఖ జిల్లాలో ఉన్న గవరలు సంఘీభావంగా వైసీపీ సీనియర్ నాయకులు బొడ్డేటి కాశీ విశ్వనాథం ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం జరిగింది.
విశాఖపట్నం పదమూడో వార్డు ఆరిలోవా ఎన్ని దుర్గా నగర్ సేవా సంఘం స్థానిక రామాలయం దగ్గర విశాఖ తూర్పు తెలుగుదేశం కూటమి అభ్యర్థి ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు మరియు అక్రమాని వెంకట్రావు ఆధ్వర్యంలో సుమారు రెండు వందల మంది తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి మేనిఫెస్టో చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాలకు ఆకర్షితులై సొంత గూటికి వచ్చినట్లుగా భావించి రామకృష్ణబాబు ఆధ్వర్యంలో కండువా ధరించి తెలుగుదేశం పార్టీలోకి చేరారు.
విశాఖలో రాజధానితో ఉత్తరాంధ్ర అభివృద్ధి. వైసీపీ విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ. విశాఖ జిల్లాలో వైసీపీ పార్టీ నుండి పోటీ చేస్తున్న అభ్యర్థులను గెలిపించాలని విశాఖ జిల్లాలో ఉన్న గవరలు సంఘీభావంగా వైసీపీ సీనియర్ నాయకుడు బొడ్డేటి కాశీ విశ్వనాథ్ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం జరిగింది.
ఈ కార్యక్రమంలో వాసు క్యాటరింగ్ ఈవెంట్స్ అధినేత వాసు, ఎరిని దుర్గా దుర్గా సేవా సంఘం అధ్యక్షులు బత్తిని వెంకట్, దాలిబాబుతో పాటుగా వారి కుటుంబ సభ్యులు మరియు పదమూడో వార్డు స్థానిక ప్రజలు తదితరులు తెలుగుదేశం పార్టీ కండువా ధరించారు.
బిర్లా జంక్షన్ వద్ద ఉన్న బొత్స స్క్వేర్ హాల్లో బుధవారం జరిగిన ఈ కార్యక్రమంలో వైసీపీ విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి మాట్లాడుతూ విశాఖలో పరిపాలన రాజధానితోనే ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందుతుందన్నారు.
ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు మాట్లాడుతూ, మీ అమూల్యమైన ఓటు ముద్రను అసెంబ్లీ అభ్యర్థికి సైకిల్ గుర్తుపై వేసి పార్లమెంట్ అభ్యర్థి శ్రీ భరత్కి సైకిల్ గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తారని స్థానిక ఓటర్ మహాశయులకు తెలియపరిచారు.
మూడు రాజధానుల విధానం భవిష్యత్తుకు బాటలు వేస్తుందని అన్నారు. ఉత్తర వైసీపీ అభ్యర్థి కేకే రాజు మాట్లాడుతూ గౌరీమాత బిడ్డలు మద్దతు ఇవ్వడం సంతోషకరమన్నారు. ఉత్తరాంధ్ర వెనుకబాటుకు చంద్రబాబు నాయుడు కారణమన్నారు. దివంగత ఎన్టీఆర్ అన్ని ప్రాంతాల అభివృద్ధికి ప్రణాళిక అమలు చేస్తున్న క్రమంలో చంద్రబాబు నాయుడు వెన్నుపోటుతో సీఎం అయ్యాక కేవలం హైదరాబాద్ మాత్రమే అభివృద్ధి చేశారన్నారు.
ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అనేక మంది ప్రజలు, మహిళలు చాలా మంది పాల్గొన్నారు.
వైఎస్ఆర్ హయాంలోనే ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందింది అన్నారు. తర్వాత అమరావతి జపం చేశారు. విశాఖ ప్రపంచ ఖ్యాతి చెందేలా పరిపాలనా రాజధాని వస్తున్నందున ఉత్తరాంధ్ర మరింత అభివృద్ధి చెందుతుందని అన్నారు. దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద ఇనార్బిట్ మాల్ పద్నాలుగు వందల యాభై కోట్లతో సాలిగ్రామపురంలో పనులు చురుగ్గా జరుగుతున్నాయని తెలిపారు. వైసీపీ సీనియర్ నేత బొడ్డేటి కాశీ విశ్వనాథ్ మాట్లాడుతూ విశాఖ ఆడపడుచు బొత్స ఝాన్సీ లక్ష్మిని వైసీపీ విశాఖ ఎంపీ ఉత్తర ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజును అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. కేకే రాజు నిత్యం ప్రజల సమస్యల పరిష్కారం కోసం కృషి చేశారు అని కొనియాడారు. విశాఖ పశ్చిమ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ను గెలిపించుకోవాలని కోరారు. సీఎం జగన్మోహన్ రెడ్డి మాట తప్పని నేత అన్నారు. విశాఖలో గవర భవన్ ఏర్పాటు చేయాలని తాను పది లక్షల రూపాయలు విరాళం ఇస్తానని ప్రకటించారు. విశాఖ పార్లమెంటు పరిశీలకుడు మల్లా విజయ్ ప్రసాద్ మాట్లాడుతూ గవర జాతీయులంతా వైసీపీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం వైసీపీ గెలుపు ఎంతో అవసరమన్నారు. విశాఖలో పరిపాలన రాజధాని వస్తున్నందున వైసీపీని గెలిపించుకోవాలని కోరారు. మళ్లీ గెలిస్తే విశాఖలో ప్రమాణ స్వీకారం చేస్తానని సీఎం జగన్ ప్రకటించారు అని గుర్తు చేశారు. గవర్లను బీసీలే బీసీఏలో చేర్చాలని కోరారు. వైసీపీ యువజన అధ్యక్షుడు ఆళ్ల శివగణేష్ మాట్లాడుతూ వైసీపీ అభ్యర్థి కేకే రాజు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటున్నారన్నారు. కరోనా సమయంలో ఆయన చేసిన సేవలు ఎవరూ మరువలేరు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో వీఎంఆర్డీఏ చైర్మన్ చంద్రమౌళి, ఉత్తర నియోజకవర్గం నేత ఆడారి దివ్యకళ శ్రీనివాస్, ఆడారి కిషోర్ కుమార్, అధిక సంఖ్యలో గవర సామాజిక వర్గ ప్రజలు పాల్గొన్నారు.
ఉన్నాయి. కాబట్టి ఏదో రకంగా ఈయన దించాలనుకున్నప్పుడు లక్ష్మీభారతి సాకుగా కనపడింది. లక్ష్మీభారతిని ఎందుకు అడ్డం పెట్టుకున్నారంటే ఎన్టీఆర్ పిల్లల్ని మభ్య పెట్టడం కోసం పెట్టుకుని ఆ రోజు ఎన్టీ రామారావుని వెన్నుపోటు పొడిచిన దగ్గర నుంచి తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు మీరు చరిత్ర చూస్తే హైదరాబాద్ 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 అని నా ఉత్తరాంధ్ర ప్రాంతానికి తీరని అన్యాయం చేసింది ఆ రోజు చంద్రబాబు నాయుడు. మళ్ళీ రెండు వేల నాలుగులో దేవుడి దయతో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలోనే నోటిఫై చేయడం జరిగింది ఫార్మాసిటీ. కానీ ఎక్కడ కూడా దాన్ని స్టార్ట్ చేయలేదు. కానీ దాన్ని అభివృద్ధి చేసింది, దాన్ని లేఅవుట్గా అభివృద్ధి చేసి ఫార్మా ఇండస్ట్రీ కేటాయించింది రాజశేఖర రెడ్డి గారు. అచ్యుతాపురం సైజు ఐదు వేల మూడు వందల ఎకరాలు నోటిఫై చేసింది రాజశేఖర రెడ్డి గారు. V K P C P R Visakhapatnam to Kakinada petrochemical and petrol investment దేశంలోనే ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు. ఈరోజు అందులో లక్ష యాభై వేల కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయి. అక్షరాల లక్ష యాభై వేలు గంగవరం పోర్టు నుంచి కాకినాడ పోర్టు వరకు వన్ టెన్ విలేజెస్, అది రెండు వేల తొమ్మిదిలో దాన్ని తీసుకొచ్చింది రాజశేఖర రెడ్డి గారు. ఈ రోజు హెల్త్ సిటీ తీసుకొచ్చింది రాజశేఖర రెడ్డి గారు. బిహెచ్పి బిహెచ్ఈలో విలీనం చేసింది రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు షిప్ యార్డ్ ప్రైవేట్ కాకుండా అడ్డుకుని రక్షణ శాఖలో కలిపింది రాజశేఖర రెడ్డి గారు. ఈ రోజు మీ అందరికీ చాలా మందికి షిప్ యార్డ్ మళ్ళీ పూర్వవైభవం చూడబోతున్నాం. ఎందుకంటే పాజిటివ్ సో పాజిటివ్ వైబ్రేషన్ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు షిప్ యార్డ్ ని రక్షణ శాఖలో కలిపితే రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నెలలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా పంతొమ్మిది వేల నాలుగు వందల యాభై కోట్ల ఆర్డర్ షిప్ యార్డ్కి వచ్చింది. మా చాలా మందికి తెలుసో తెలీదో వచ్చింది. మొన్న ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖున ఇంకొక నాలుగు వేల ఐదు వందల కోట్లు ఈ ship yard Indian ship yard హిస్టరీలో ఒక సంవత్సరం ఒక ఆరు నెలల కాలంలో సుమారు ఇరవై నాలుగు వేల కోట్ల ఆర్డర్స్ వచ్చినాయి. ఇన్వెస్ట్మెంట్ కూడా కాదు, ఆర్డర్స్ వచ్చిన వర్క్ ఆర్డర్స్ షిప్ యార్డ్కి మన దశ దిశ దానివల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా మీరు అది ఏదో నేను ఒక ఊరికే చెప్పట్లేదు. మీరు ఇప్పుడు గూగుల్లో recently ship yard order Google map లో వైజాగ్ షిప్ యార్డ్ ఆర్డర్స్ వస్తే ఆ ఇరవై నాలుగు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులు కనపడితే లక్ష మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ రోజు షిప్ యార్డ్ మళ్ళీ కలకలాడిపోతా ఉంది. కాబట్టి ఈ రోజు మళ్ళీ.
పోషిస్తున్న అంతమంది సోదరులు ఇన్ఫ్లుయెన్స్ పర్సన్స్ అందరూ ఇక్కడ ఉన్నారు. కాబట్టి వారందరికీ కూడా తెలియజేసి వారి ఆశీర్వాదాన్ని మరి తప్పనిసరిగా ఇచ్చి ఈ రోజు నూటికి నూరు శాతం ఈ రోజు ఇన్ఛార్జిగా, పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్న మన విజయప్రసాద్ గారికి ఈరోజు గౌరవం దక్కాలంటే ఏడుగురు శాసనసభ్యులు ఎంపీని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కానుక ఇవ్వాలి. అటువంటి కానుక ఇవ్వాలంటే నిజమైన వారసులుగా ఈరోజు ముందే చెప్పారు, సాక్షాత్ పరమేశ్వరుడికి పత్ని అయిన ఈరోజు ఐశ్వర్యానికే కాదు, ఆరోగ్యానికే కాదు, ఏ కార్యక్రమమైనా విజయం అయ్యేటట్టుగా ఆ గౌరీదేవి తాలూకా ఆశీస్సులు ఉండాలి. మీ అందరి తాలూకా చల్లని దీవెనలు రేపు అఖండ మెజారిటీ తీసుకొచ్చి జగనన్న కానుక ఇచ్చి ఖచ్చితంగా మళ్ళీ ముఖ్యమంత్రిగా అయి మన కార్యక్రమాలు నాకు సోదరులు ఏం చెప్పారో, ఏదైతే రిజర్వేషన్ గురించి చెప్పారో తప్పనిసరిగా తూచా తప్పకుండా, ఎందుకంటే పార్లమెంట్ లో ఇక్కడ రిజర్వేషన్ అవ్వాలి. ఆ రిజర్వేషన్ పెట్టిన తర్వాత పార్లమెంట్ కూడా మళ్ళీ వెళ్ళి దాని గురించి గట్టిగా మాట్లాడాలి. అప్పుడు కానీ మనకు అది రాదు. అటువంటి దాన్ని చేయాలంటే పేరు అధ్యక్షులు వహించిన గణేష్ గారికి, అలాగే మరి ఈ కార్యక్రమం ఆత్మీయ సభని ఏర్పాటు చేసిన సోదరులు పెద్దలు కాశీ విశ్వనాథం గారికి, మాజీ శాసనసభ్యులు, పార్లమెంటు నియోజకవర్గ పరిశీలకులు గౌరవ సోదరులు మల్లా విజయప్రసాద్ గారికి.